హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి, మా పుట్టింటికి. అదే మా అమ్మ అయితే కలవరిస్తూ ఉందండి. నిన్న బ్యాంక్ పని మీద అటు వెళ్ళేసి ఇటు వచ్చేసాను. అందుకనేసి అయితే ఈరోజు వన్ డే వాళ్ళతో స్పెండ్ చేద్దామని అయితే వెళ్తున్నాను. ఎలా ఉంటుందో చూడాలి. మా అవ్వ నిన్ననే ఉండు ఉండు అన్నది, ఇంకా నిన్న కుదరలేదు. ఈరోజు చూడాలి. సాయంత్రంకి వస్తాను, సాయంత్రంకి అక్కడ ఉంటాను. మా డూడు బట్టి, మా డూడు ఏమంటాడో ఏమో. త్వర త్వరగా అయితే పనులన్నీ చేసేసుకున్నానండి. సామాన్లు ఏగో స్టాండ్ కడిగేసాను. బయట అయితే బట్టలు అబ్బో సుమారుగా 2-3 దండాలు అయితే నిండినాయి. అయ్యో ఇక్కడ పిల్లలు అయ్యి టవల్స్ ఒక దండ, మౌకలు ఒక దండ, మామూలుగా లేవు. ఈ మధ్య రోజు 2-3 దండాలు, 2-3 దండాలు, 2-3 దండాలు బ్యాచ్లు బ్యాచ్లుగా పిండుతున్నాను. అబ్బా నాకు ఎక్కువ ఉంటే పిండ బుద్ధి కాదు. ఏ రోజు ఆ రోజు పిండుతూనే ఉన్నా, అయినా మాత్రం బట్టలు ఫుల్గా ఉన్నాయి. అయితే ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశ. మా డూడికి వచ్చేసి దోశ వద్దంట, నిన్న మొన్న తిన్నాడు. అందుకనేసి అయితే కొంచెం అయితే బోండా కోసం అయితే బోండాల పిండి అయితే కలిపానండి గట్టిగా. అలాగే అందులోకైతే చట్నీ వస్తున్నావయ్యా, ఇటు చట్నీ చేస్తున్నా. ఇటు చట్నీ వేసాను, మిరపకాయ లేకుండా కారం వేసి అయితే చేశానండి. అలాగే నేనైతే అల్లం పచ్చడి పెట్టాను అబ్బా, అర కేజీ అల్లం పచ్చడి పెట్టాను. మా ప్రణతమ్మ అయితే ఈరోజు వస్తా అన్నదండి. మా అమ్మ తీసుకురమ్మన్నది, పిల్లల్ని తీసుకురా రోజు రావట్లేదు అన్నది. నీళ్ళైతే పోయాలి, చూస్తూ ఉండండి. మా వాడైతే వాళ్ళ చేతితో చేనుకి వెళ్ళాడండి. అయ్యా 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 నా వదలడు అసలు. మా అయితే కల్లాపు జల్లుతూ ఉంది. బోండాలు అయితే బాగా రౌండ్గా మెత్తగా వచ్చాయండి. ఇదిగోండి నెక్స్ట్ అదే చేశాను, చిన్ని బొండాలు చేశాను. మా తాత కూడా బ్రష్ చేస్తున్నాడు. మా తాత వాళ్ళకి దోశలు కూడా వస్తాను మా తాత వాళ్ళకి, బోండాలు మా డూడికి.
చెప్తే ఊరికి ఎందుకు అది అంటున్నాడు.
యాడికి పోతానా?
ఎటు పోతాను రిక్వెస్ట్ ఇచ్చారు వాళ్ళు కూడా. కేబులింగ్ ఆల్మోస్ట్ అయిపోయిందన్న, పెండింగ్ ఉందంట అంతే.
బెంగళూరుకి పోతావా సాయంత్రమా? అయ్యయ్యో వెళ్తూ ఉన్నామండి ఊరికి, అమ్మ వాళ్ళ ఊరికి.
వాడు ఉన్నాడు రవి, వాడన్నా రవి వాడు ఉన్నాడు,
మా ఫ్రెండ్ మా ముందు వచ్చింది, మేము ఇద్దరు వెనకేసి.
వాడు లేడు అసలు, లేకనే కాదు రఘు ఇల్లు కొనాల.
నిన్న బ్యాంక్ పని మీద వెళ్ళాం కదండి. మేము వెళ్ళాక అక్కడ ఈ గోల్డ్ మేనేజర్లు ఇద్దరూ రాలేదండి. ఎన్నో ఆశలతో వెళ్ళాము, అన్నీ ఆశలతో తిరిగి వచ్చాము. అందుకనేసి అయితే మళ్ళీ ఈరోజు అయితే వెళ్తున్నామండి. గవర్నమెంట్ పనులంటేనే అసలు తిప్పలబ్బా కదా, ఎట్లెట్లా బొమ్మల్లా తిప్పుతారు మన జనాలని. అయినా తప్పదు కదా, చేసుకోవాలి, చూసుకోవాలి. తక్కువకి వచ్చినప్పుడు ఎక్కడికైనా ఎంపర్లాడాలి అని అనుకుంటారా? కాదండి.
మా ప్రణతమ్మ ఇంటికాడ తినమంటే కొంచెం దోశ తిన్నది. ఇప్పుడు మార్కాపురం వచ్చినాక మళ్ళీ ఆకలి అవుతుందంట. అందుకనేసి అయితే ఒక బ్రెడ్, అలాగే వాళ్ళ నాన్నైతే స్వీట్ తెచ్చారండి. తీసుకో. మధ్య 2-3 రోజుల నుంచి అడుగుతూనే ఉంది దోశ దోశ అని, చేసినా కానీ ఒక్కడు కూడా తినలే. దొంగ పిల్ల. మా బంగారం కూడా కొంచెమే తిన్నాడు, వాళ్ళు వేసినాక వాడు కూడా తింటాడు. తీసుకో డూడ్. హలో మామ. ఇదిగోండి మా ఊరు ప్రాజెక్ట్, చిన్న ప్రాజెక్ట్ అండి.
ಬಂದಿದೆ ನೋಡಿ, ಜನ ಬಂದಿದ್ರು.
ఇది స్టార్ట్ చేసేటప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చారు అప్పట్లో.
ಲಾಸ್ಟ್
ఇప్పుడు కూడా గుర్తుందండి నా చిన్నప్పుడు, ఆల్మోస్ట్ 15 years, 16 years, 17 years అయి ఉంటుందండి. శ్రీశైలం డ్యామ్కు నీళ్ళు వస్తే మా ఈ డ్యామ్కి వెనక కూడా నీళ్ళు భద్రగా వస్తాయి. ఇంకా పొలాలకు కూడా నీళ్ళు తరువే ఉండదు.
7738
మాకు కూడా కాలువలన్నీ తీసేరు ఊర్లో.
ಬಂದಿರ್ಬೋದು ನೋಡಿ. ಇಬ್ಬರು ಕಳಿಸಿದೀನಿ.
ఇదే రోడ్డు జానకాల కొండకు మధ్యగా ఉంటాయి. నేను మొన్న మా ఇంటి దగ్గర ఉండే కొండకు పోయినా. గోదావరి గట్టుంది, గట్టు మీద చెట్టుంది, చెట్టు కమ్మన పుట్టుంది, పుట్ట మనసులో ఏముంది.
ಗಟ್ಟು మీద పొట్టుంది.
ఈ మధ్య వాన పడిందండి, కొంటకు కూడా నీళ్ళు బాగా వచ్చినాయి.
ఇది ఏమన్నా?
మేకలకు బర్రెలకు నీళ్ళు బాగా యూజ్ అవుతాయి. వాళ్ళు వచ్చేసి సుంకేసుల రోడ్డు అండి. అవకలైతే 3 ఊర్లు ఉన్నాయి, సుంకేసుల, కర్నూతల, గుండంచెర్ల. మా స్కూల్ టైంలో ఆ బస్సులు ఏమండి వచ్చేది, పైనుంచి కిందికి వస్తాయి. మేము స్కూల్ టైంలో అయితే అలా వెళ్తాం. ఇంకా ఊరు వచ్చాకైతే డైరెక్ట్గా ఇంటికి కూడా వెళ్ళకుండా డైరెక్ట్గా పెద్దారివిడ అయితే వెళ్ళామండి. మళ్ళీ చాలా లేట్గా వెళ్తే చాలా మంది జనాలు ఉంటారనేసి ఇంకా మా ఊరోళ్ళనే తీసుకెళ్తున్నాము. మా జేదే పేరు మీద అయితే పెడుతున్నాము, మా అవ్వ వాళ్ళ తమ్ముడండి. ఇంకొక ఆయన వచ్చేసి అట్లా నడుచుకుంటూ వెళ్తుంటే మా ఇంటి దగ్గర తాత, ఆయన ఎండకు నడుచుకుంటూ వెళ్తున్నారు కదా అక్కడ అనేసి కార్లో స్పేస్ ఉందని అయితే ఆయన్ని కూడా ఎక్కించుకొని వెళ్ళాము, పిచ్చి తాతని. అలా వెళ్ళామండి. ఎండ మాత్రం మామూలుగా లేదు. ఇంకా పొలాలు స్టార్ట్ అవుతున్నాయి కదా, ఇంకా చేలల్లో అరకలు తోలుతున్నారు. మా డూడు వాళ్ళు అయితే బ్యాంక్ కాడికి వెళ్ళారండి. నేనైతే ఇక్కడ మా పిన్ని దగ్గర ఓ బ్లౌజులు ఇచ్చి కూడా చాలా డేస్ అయింది. 5 బ్లౌజులు అయితే ఇచ్చాను, 5 బ్లౌజులు. అవన్నీ కుట్టమని చెప్పానండి. అవన్నీ అయితే కుట్టేసి వెనకైతే ఇలా థ్రెడ్స్ కూడా పెట్టేసింది. థ్రెడ్స్ అంతకుముందు కుట్టించుకోలేదు, ఈ మధ్య మళ్ళీ థ్రెడ్స్ వేయించుకుంటున్నాను. థ్రెడ్స్ అయితే కొంచెం లూజ్ అయినా కూడా వెనక అవి థ్రెడ్స్ కట్టుకుంటే బిర్రుగా ఉంటాయి. ఒక 5 అయితే ఇచ్చానండి. మరి ఎంతెంత పడ్డాయో తెలియదు. మా పిన్ని బ్లౌజులు అయితే చాలా బాగా కుడుతుందండి. 5 బ్లౌజులకైతే థ్రెడ్స్ ఇచ్చింది. ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా, ఇంకా డైలీ అయితే కాకుండా ప్రతి శుక్రవారం అయినా కట్టుకోవచ్చు అయితే తీసుకెళ్తున్నాను. ఇంకా తర్వాత అయితే పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అదే మొన్న పెళ్ళయింది కదా హరి అన్న వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. వెళ్ళగానే వదిన అయితే ఈ పొంగనాలు పెట్టిందండి. పొట్ట ఫుల్ అయింది ఆల్రెడీ.
మా వాళ్ళిద్దరు మా అమ్మ వాళ్ళ మామతో అయితే మాట్లాడుతూ ఉన్నారు. పిల్లల కోసం అయితే మా వదిన ఆమ్లెట్లు కూడా వేసిందండి ఇద్దరు పిల్లలకి. చాలా సేపు అయితే అక్కడే ఉన్నాము, బ్యాంక్ దగ్గరే పెద్దమ్మ వాళ్ళు. అక్కడికే వెళ్ళాము. మా వాళ్ళు చిన్నగా అల్లాడి లేదబ్బా, బ్యాంక్లో పోతేనేమో కేకలేస్తారు, వాళ్ళేమో పంపించరు. మేము ఎప్పుడో పొద్దున వెళ్ళాం కదా, మధ్యాహ్నం 2 గంటలకైతే ఇచ్చారండి. ఒకటైతే ఇచ్చారు, ఒక లోన్ అయితే తీసిచ్చారు.
అది
మా శ్రీహాన్ చైను, లాస్ట్ ఇయర్ లాస్ట్ టైం కమ్మలు పెట్టుకున్నా కదండి, ఆ కమ్మలు కూడా బ్యాంక్లో పెట్టేశాను.
తెచ్చినీరు నా చైను
నా రింగు, మా వాడి బ్రాస్లెట్, అలాగే కమ్మలు, హారం ఇవన్నీ అయితే తీసేసి పెట్టాను.
నా చైను నా చైను అయితే తెచ్చి పెట్టాను.
మా వాడికి అయితే బ్రాస్లెట్ పెట్టానండి, పుట్టినప్పుడు మా మేనత్త తెచ్చింది. పడుతుందా లేదనేసి పెట్టాను, పట్టిందండి. ఇంకా తర్వాత అది యూజ్ కాదు, ఇప్పుడే యూజ్ అయ్యేది. ఇంకా తర్వాత అయితే ఇంక అన్నీ కూడా మళ్ళీ తీసేసి మళ్ళీ బ్యాంక్లో పెట్టేసామండి ఒక బాండ్ అయితే. అయినా పని కాలేదండి. సాయంత్రం 5:30కు ఎప్పుడో ఇంటికి వెళ్ళాము. మా డోడికి పని సరిపోయింది, మా అమ్మకి మా డోడికి. మేము ఇద్దరం ఆడికి పిన్నోళ్ళ ఇంటికి పెద్దమ్మ ఇంటికి ఆడికి తిరుగుతూ ఉన్నాను. మా వాళ్ళు ఏడనే పక్కన కొట్టుంది, మా అంకల్ పిన్ని కొట్టు. మా వాళ్ళు మా పిన్నికి నిన్న 100 రూపాయలు సేలు, ఈరోజు 100 రూపాయలు సేల్ చేసారు. తిన్నది లేదు, పెట్టింది లేదు. ఆ బొమ్మలు, పప్పర్ వెంట్లు పొట్ట నిండలే, కాళ్ళు నిండలే. 100 రూపాయలు అయితే కొనుక్కొని తిన్నారు. ఇంకా తర్వాత లంచ్ టైం అయితే పెద్దమ్మ వంట చేసిందండి. నేనే వదిన అని అన్నప్పుడు కర్రీ చేశాను, ఆలు కర్రీ. వదిన కడిగేసి అన్నం పెట్టింది. 2:30 ఆ టైంలో అయితే బ్యాంక్ వాళ్ళకి కూడా లంచ్ బ్రేక్ కదండి, పాపం చాలా సేపు ఉన్నారు. వాళ్ళు కూడా 1:30కి వెళ్ళాల్సింది, ఇంకా గోల్డ్ పని కదా, అందుకనేసి వాళ్ళు కూడా 2:30కి వెళ్ళారు. 3 కల్లా అయితే రమ్మన్నారు. ఆ గ్యాప్లో మా డూడు ఇంకా మా అమ్మ మా జేజీ అయితే తినలేదండి, ఆయన బయట తిన్నారు. ఇంకా తినేసి అయితే అందరం వచ్చామండి. వచ్చేసి వాళ్ళు లోపలికి వచ్చినారు. నేను ఈ కొట్టు దగ్గర మా వాళ్ళు ఇద్దరిని వేసుకొని ఇక్కడ అయితే కూర్చున్నాను. మా పిన్ని తెలిసినామే కదా, ఆమె దగ్గర కూర్చొని కాసేపు అయితే వ్యవహారం చేసుకుంటే ఆమె టైం పాస్ అయితే అయిందండి. ఎలాగో ఎంతసేపు ఉన్నా రానే రారబ్బా, ఈ గవర్నమెంట్ పనులంటేనే తలనొప్పి. 10 గంటలకు వెళ్ళామండి. ఇప్పుడు మా ఊరికి పుచ్చకాయపల్లికి వచ్చారు. ఆరైంది ఒక మొవ్వ.
ఈ ఆడమే పొద్దున పోయి ఇప్పుడు తినక.
ఆయన ఒక్క ఆయన వచ్చినాడు, ఆయన డబ్బులకు బంగారం తీయను, రెండింటికి ఆయనే.
వా.
ఇంకా రేపు బావాలా, ఇంకా ఈరోజు పని కాలే.
పని కాలేదా?
రేపుంది ఇంకా.
రేపుంది.
అడుగు మా మామ, ఇంకా రేపు ఉందంట. ఏ ఇదేమా చైన్లు రెండో లోన్ కూడా అయితే తీసామండి. అదైతే రేపు పెట్టాలి, ఇంటికి తెచ్చాము, రేపు పెట్టమన్నారు. ఇదైతే నా చైన్ అండి, తాళిబొట్టు చైను. చేయించుకున్నాను కానీ వేసుకోలేదు, పెట్టలేదు. ఎమ్మటైతే బ్యాంక్లో పెట్టాను. ఇది నా రెండో తాళిబొట్టు చైన్ అండి. ఫస్ట్ తెగిపోయింది, అప్పుడే రెండోది కూడా చేయించుకున్నాను. నైట్ డిన్నర్ వచ్చేసి చికెన్ చేస్తున్నామండి. చికెన్ తినక ఓ 3 months or 4 months అవుతుంది, అందుకనేసి అయితే సరే చికెన్ మా రామి అయితే తీసుకురామండి, మా రామిరెడ్డి మా నడిపాడు. ఈ లోపు అయితే ఇక్కడైతే సజ్జ రొట్టెలు చేస్తున్నానండి. సజ్జ రొట్టెలు, వైట్ రైస్, చికెన్ జస్ట్ అంతే.
మా వైట్ డ్రెస్ అంటే ఏంటి?
ఈ పలావులు ఇవన్నీ ఎందుకంటే చపాతీలు రోజు అక్కడ బెంగళూరులో తినేవే, బోర్ అవుతుంది.
మా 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 వైట్ డ్రెస్ అంటే ఏంటి మా?
సద్ద రొట్టె, చికెన్ కర్రీ, వైట్ రైస్ అంటే వట్టాను నైటే కాబట్టి తక్కువ.
మనం మటన్ తింటాం.
ఓకే, చికెన్ కర్రీ ఇష్టమా నీకు?
మటన్నము
ఏం అన్నీ ఇష్టమా? నీకేమి ఇష్టమయ్యా? ఏమి ఇష్టము? ఆ? ఏమి ఇష్టం నీకు? ఇష్టమంట, అన్ని ఇష్టం అంటే ఏందో మా వాడికి. ప్రణతి, ఏ లడ్డు ఎవరు ఇచ్చారు? మా మామ చూడండి, ఇందాక వచ్చింది కదండి మా గుడ్డి మామ. పాపం ఇంటికి వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి నాకు కానీ, పెళ్ళి అవ్వకముందు నాకు పెడుతున్నారు, పెళ్ళి అయినాకైతే నాకు నా పిల్లలకి పెడుతున్నారండి. ఎంత చక్కగా పెడతారు వాళ్ళు తినే దాంట్లో, తినేది మానుకొని మరి పెడతారు. మా అవ్వ ఏది పెట్టినా నాకు కనకం కాదు కనకం కాదు అంటే ఆమె పెడుతుంది, కానీ మేము పెడితే మాత్రం తిందు. ఇంకో మాత్రం నేను జానకాయలు పోయింది కొండకి, కొన్ని ఇచ్చింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చికెన్ కర్రీ చేస్తున్నాను సింపుల్గా అండ్ క్విక్గా. కేజీ చేద్దాం అనుకుంటే ఇప్పుడు 2 కేజీలు అయిందబ్బా. నేను మా రామి మా కడుగుదిలే. మాకు కొంచెం, మేము మా ఇద్దరికి ఒక పావు కేజీ, మిగిలింది వాళ్ళకి పెట్టొచ్చు. మేము కేజీ తెమ్మంటే మా రామి వాళ్ళు వాళ్ళకు కూడా ఒక కేజీ తెచ్చిర్రు. ఇప్పుడు కేజీ మొత్తం నా చేత వండిత్తుర్రు అందరు కలిసి. ఇంకా తప్పిద్దా చెప్పాక మా అత్త ఆర్డర్ వేసింది.
మేము ఏం ఆట ఆడుతున్నామంటే
మా మేనత్త, మా అవ్వ వాళ్ళ కోడలు.
ఆడుతున్నాం.
ఇంకా అందుకనేసి అయితే వండుతున్నానండి. మా వాడు స్కిన్ తెమ్మంటే స్కిన్ తెచ్చాడు అబ్బాయి. ఈ స్కిన్ నాకు ఇష్టమే ఉండదు, మా డూడికి కూడా ఇష్టం ఉండదు. వచ్చి నాకు మరి ఏమంటాడో ఏమో.
నాకు ఇష్టం.
ఓకే పో, కడుగుతుంది.
కడుగుద్ది.
పో, తీసుకోపో. అది అల్లం పేస్ట్ వేసినాలే. అవకి పోమ్మా, నేను ఆయనకు చికెన్ పెట్టలే నీకేమి. తినటానికి అయితే తింటావు కానీ పనులు చేయరు ఎవరు. ఓకే పో, కడుగుతుంది. ఇక్కడైతే మా పిల్లలకి సపరేట్గా పెట్టానండి, కారం తక్కువ వేసి. మా వాళ్ళు, మా రామిరెడ్డి వాళ్ళు, మా తలకాయ వాళ్ళు కారం ఫుల్ కావాలి వాళ్ళకి. అందుకనేసి అయితే వాళ్ళ కారం పిల్లలు ఏడ తింటారు, నేనే తిండాను. ముసురుకుంటుంటారు, ఒక పక్క ముసరు కొడుతుంటారు తింటుంటారు, ముసరు కొడుతుంటారు తింటుంటారు. మా వాళ్ళకి సాధ్యం అబ్బా. మా అత్త కూడా కారం గమ్ముతుంది. వాళ్ళకనేసి కొంచెం వేసాను. ఆల్మోస్ట్ అయిపోయింది. కారం మసాలా కూడా అయితే వేసేసాను. ఒక 10 మినిట్స్ ఉడకనిచ్చి ఇంకా ఆపేస్తాను. కర్రీ అయితే అయిందండి. వాటర్ అయితే ఎక్కువ పోయలేదు. ఇప్పుడు ఒక పూటకే కదా, అంత సేల్ కాదు, ఎందుకు ఆ నీళ్ళు నీళ్ళు. అందుకని గ్రేవీ చేశాను. ఇంకా పంపిణీలు అయితే చేస్తున్నాను. ఇది మా అత్త వాళ్ళకి, దీంట్లో మా రామి వాళ్ళ తాత వాళ్ళకి, అంటే మా జేజే వాళ్ళకి, మా అవ్వ తమ్ముడే సొంతం. అందరం కలిసి తింటున్నాం. మాకైతే ఈ మాత్రం ఉంచామండి, మా అమ్మకి, నాకు, మా డోడికి. ఇదేమో మా అత్త వాళ్ళకి, ఇదేమో మా మరీ వాళ్ళ తాతకి, అదే మా జేజేకి. మా తాత జేజే ఒక్కడే, వాళ్ళ అవ్వ తిందు. ఓ ఆయనకు ఒక్కడికి మాదిరిగా అయింది. మా అవ్వ మా గుడ్డి మామ తినరండి పాపం, వాళ్ళు ఎక్కువ మటన్ చికెన్ లవర్స్ కాదు. మా వాళ్ళు అయితే తింటారు. ఇదే మాది కాదు. ఇప్పుడు నైట్ ఒక పూట కాబట్టి మా దగ్గర అవుతుందా.